Thank you everyone for coming, uh, taking time to encourage uh, this series and all of them. అందరి గురించి మాట్లాడవచ్చు, but all already everybody has spoken about each and every one. అందరూ ఇప్పుడు మౌలి రావాల్సిన అవసరం లేదు, ఫ్రెండ్ కోసం వచ్చిండు. ఆయన సినిమాటోగ్రఫీ చేయాల్సిన అవసరం లేదు, ఫ్రెండ్ కోసం చేసిండు. ఏంది నాకు అనే ఫీల్లో చూస్తున్నాడు చూడండి. ఒక వాస్తవం చెప్పాలి నేను, అనిల్ ఇంకా తులసి అని ఇద్దరు ఏడీస్ ఉండే నాకు పెళ్లి చూపుల నుంచి. అది చెప్పుకు ఈ చూయింగం అంటుకున్న ఒక అనుబంధం మాది, అది విడదీయలేని ఒక రిలేషన్షిప్. ఇప్పుడు చాలా అంటున్నాడు కానీ యాక్చువల్లీ ఏంది అంటే అనిల్ తులసి లాంటి వాళ్ళు ఎట్లా అంటే బిఫోర్ నైంటీ ఆఫ్టర్ నైంటీ. ఎందుకంటే తరుణ్ నువ్వు నా ఫేవరెట్ ఫిల్మ్ మేకర్ తరుణ్ అంటాడు, దాని తర్వాత రూమ్కి పోయి ఫిల్మ్ మేకర్ తర్వాత వాడు హౌలాగాడు అన్న తీరు ఉంటారు. ఇది అనిల్ బయోపిక్చరే, తులసి అని పేరు పెట్టిండు కానీ అనిల్ బయోపిక్చరే ఇది. ఇప్పుడు మొత్తం చేసి దూల తీరి ప్రెస్ ముందు ఇక్కడ కూర్చున్న తర్వాత ఆయన కళ్ళల్లో నాకు రెస్పెక్ట్ కనిపిస్తుంది ఇప్పుడు, ఒక సైలెంట్ రెస్పెక్ట్. అరే చాలా తిట్టుకున్నారా నిన్ను అని. But but quite honestly, jokes apart, that's what this series is about అనేది. The lots of industries doing very humane films, మన గురించి సినిమాలు తీస్తున్నారు. అట్లా ఒక ఇండివిజువల్ వాయిస్ అనేది చెప్పాలనే తాపత్రయం చాలా మందికి ఉన్నా కానీ there's a lot of insecurity about packaging content. ఇప్పుడు ఒక స్టార్ని పెట్టాలి, లేకుంటే ఇది మార్కెట్ అవుతుంది అంటే ప్రతి ఒక్కరికి ఆ ఫియర్ ఉంది. మనం ఇప్పుడు సినిమా తీయాలన్నా కానీ మార్కెట్ ఏంది, ఇదేంది, అవన్నీ కూడా. అవన్నిటికీ today all of us have come together and we're presenting this and we're doing this అంటే it's a success for this industry, because ఇట్లాంటి ఒక వాయిస్ బయటికి రాగలుగుతుంది. అండ్ అందరి అందరి కష్టం ఉంది దీంట్లో. ఎందుకు అది అసలు ఎందుకు రావాలి ఏంది అంటే ఆనెస్ట్గా చెప్పాలంటే ఇవాళ ఉన్న మనకి చాయిస్లో అంటే ఇన్స్టాగ్రామ్లో కానీ సోషల్ మీడియాలో కానీ మనకి చాయిస్ ఎక్కువైపోయింది. ఇవాళ మనకు కావాల్సింది క్లారిటీ. ఆ క్లారిటీని ఎత్తుక్కుంటూ పోతున్నాం, దాంట్లోనే మనకు పీస్ ఆఫ్ మైండ్ ఉంది. ప్రతి దాంట్లో ఒక వంద చాయిస్లు ఉన్నాయి, దాన్ని చూస్ చేయడమే ఒక పెద్ద తలనొప్పి అయ్యే టైంలో clarity is the theme. Cameraman మీరు ఎంత ఆలోచించినా నేను చెప్పాల్సి వస్తుంది, నాకు నేను చెప్పేది చెప్తా, ఆలోచిస్తున్నాను కానీ మీకే చెప్తున్నా, థీమ్ అనేది it's very important. ఎందుకంటే మనతో మాట్లాడుతుంది సినిమా అండ్ అది మన మనలో ఒకరి నుంచి వాయిస్ వస్తుంది. అండ్ క్లారిటీ అనేది నేను చాలా తనలాడినా అండ్ ఇప్పటికీ కూడా చాలా చాయిసెస్ మన ముందుంది, ఏ చూస్ చేసుకోవాలనో అన్న క్లారిటీ లేకుండా అదొక తపన ఏదైతే ఉన్నదో that is what Tulasi goes through throughout this series. And అది మనకు రిలేట్ అవుతుంది బాగా, ఎందుకంటే మన గురించే ఆ ఆనెస్టీ తోటి అనిల్ తీయడం ఒక ఎత్తు అయితే, వీళ్ళందరూ సపోర్ట్ చేయడం ఇంకో ఎత్తు అయితే, I feel something is great With E T V Win. E T V Win has been cooking something brilliant and these two boys are there. నేను వాళ్ళని కలిసినప్పుడు కూడా got a breath of fresh air అనమాట. ఎందుకు అంటే ఈ- నేను అన్నట్టు మార్కెట్ మార్కెటబిలిటీ, కొత్త వాళ్ళతోటి తీయడం, ఒక ప్లాట్ఫామ్ మీద వేయడం అనేది it's still a big risk. వీళ్ళు, these guys are taking that risk and hats off and thank you so much. I hope this is ఇది this is just the first association. నాకైతే this is just the first association. ఇవాళ ఆ, కొన్ని ఇండస్ట్రీస్కి మార్కెట్ ఏర్పడింది. వాళ్ళు చెప్పే సినిమాలు ఆ, మా ఉన్న అసలు వాళ్ళ యాక్టర్లు ఎవరో మనకు ఐదు సంవత్సరాల ముందు తెలియదు. కానీ ఇప్పుడు వాళ్ళ సినిమా వస్తుందంటే మన దగ్గర టికెట్లు కట్ అవుతున్నాయి. వాళ్ళ ఇండస్ట్రీ ఒక బ్రాండ్ అయిపోయింది. అంటే స్టోరీస్ గురించి, not not just market. ఈ యాక్టర్ కాదు, ఆ ఇది కాదు, ఏది కాదు, కథ, వాళ్ళు కథ బాగా చెప్తున్నారు అని ఒక మార్కెట్ క్రియేట్ అయింది. తెలుగు తె- తెలుగులో మనము అది ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలనేసి నా కోరిక. And I feel that E T V Win will be a big part of that. Hopefully ఆ ఐడియల్ తోటి ముందుకెళ్తే we'll get more stories to tell. And మనకు కూడా చాలా ఉన్నాయి, లోకల్గా కథలు ఉన్నాయి. We have a lot of problems in our society and our celebrations. ఆనెస్ట్గా చెప్పే అవకాశం దొరుకుతుంది. Thank you so much. It's a very important role that you're doing and I think it's for all of us అని నేను అనుకుంటున్నా. దానికోసమే తులసివనం చూడండి. ఫస్ట్ ఎపిసోడ్ ఫ్రీ. దాని తర్వాత మీరు చూస్తారో చూడరో దేవుడికే తెలియాలో, మాకు తెలియదు. మేమైతే మీ ముందు వదిలేస్తున్నాము. తప్పకుండా ఒకసారి చూడండి. And I have to thank everyone who's worked for the series also. Specifically నాకు ఈ సిరీస్ మీద ఎందుకు అంత ఇది అంటే, ఒకటి ఆ, జీవన్ గారు ప్రొడ్యూస్ చేసినారు. ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ చేసిన జీవన్ గారికి thanks అనేసి ఆయన అంటుంటే ఏదో కొరికి తినేటట్టు చూస్తున్నాను నువ్వు ఇట్లా. సో మా జీవన్ గారు కూడా ఎన్నో roles, he loves the industry, he loves cinema. Apart from that, one very very fine team member, Sai Krishna Gadwal. He's been a big backbone to all my projects and అయినా కూడా కీడాకోలలో ప్రొడ్యూసర్ అయ్యి దీంట్లో కూడా ప్రొడ్యూస్ చేయడం అనేది, I'm very proud of him. I'm proud of these people for doing all of this. And Prem and all these people, వీళ్ళైతే అసలు వెనకాల ఏమేమి తిట్టుకుంటారో నన్ను, కానీ ఇక ఏదో ఇంకా వీళ్ళని వీళ్ళందరూ తులసివనం క్యారెక్టర్సే అండి. మీరు చూస్తే అర్థమవుతుంది వీళ్ళ కథ ఏందో. బట్ బాపినీడు గారు, many happy returns of the day. ఇవాళనే కదా బర్త్డే? ఇవాళ ఇంకో బర్త్డే ఎవరిది అంటే నా ఫ్రెండ్ కౌశిక్ది. కౌశిక్, హ్యాపీ బర్త్డే రా. నువ్వు ఎక్కడున్నా చల్లగా ఉండొద్దురా నువ్వు. Thank you, thank you so much for hosting all the events అండి. You make it really lively. Thank you.
Thank you, thank you so much Tarun గారు.